Hi friends, welcome back to our channel.
Hi friends, welcome to our channel.
ఈరోజు మనం భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి వెళ్తున్నాం ఆ, దర్శనం కోసం.
మనం భువనగిరి వెళ్తున్నాం కోసం.
ఆ, మళ్ళీ మొక్కుకొని ఏం కావాలంటే అది మొక్కుకొని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేస్తాం.
వచ్చేసినాం.
కూటియా ఇటురా, ఎక్కడ వెళ్తున్నాం?
ఏంది?
భువనగిరి ఎల్లమ్మ టెంపుల్.
వస్తున్నా అమ్మ నువ్వు?
వస్తున్నా.
నిన్ను ఎక్కడో వదిలిపెట్టిపోవాలి రా కూటియా.
మా డాడీ ఖర్చు పెట్టిద్దాం అన్నీ.
చేయవా నువ్వు? నేను చేంజ్ చేసుకున్నా.
ఎంత ఖర్చు పెడతావు?
ఎంత ఖర్చు పెడిపిస్తానంటే lakh.
Alpha Linda, Alpha Linda. I'm a witch and I witch.
డబ్బులు ఉన్నాయా?
I'm a witch and
ఉన్నాయి డాడీ, నీకెన్ని
తెలియదు, నేను అట్లనే తీసిన,
నీ కిడ్డీ బ్యాంక్ తీసుకోవాలా కూటి?
నేను తీయనే తీయలేదు.
ఫ్యామిలీ నుంచి అయితే చాలా అవుతుంది.
నాకు ఇంటి అయ్యో, నాకు ఇంటి బ్యాంక్లో ఏం లేవు,
వన్
ఏ అట్లా తీయద్దు.
చూసుకో చూసుకో, ఏం లేవు.
అమ్మ, మేమేమైనా కొనుక్కుంటాం ఒక్కటాయి.
సండే కాబట్టి టెంపుల్ చాలా రద్దీగా ఉంటుంది. కాకపోతే నేను మార్నింగ్ సెవెన్కే వెళ్దామని అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు ఈ టైము లెవెన్ ఓ క్లాక్ అయింది. అయినా కూడా అందరం రెడీ అయ్యి బయలుదేరినాం. ఇక భువనగిరికి వెళ్ళే వరకు ఎంత టైం పడుతుందో చూడాలి. థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి భువనగిరి. ఇప్పుడు ఈరోజు సండే కాబట్టి ట్రాఫిక్ కూడా బాగుంది రోడ్ల పైన. చూడాలి ఏ టైంకి వెళ్తాం అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది టైము. ఇది వరంగల్ హైవే. వరంగల్ హైవే మనకు చాలా ట్రాఫిక్ ఉంటుంది సండే టైం. అంటే వర్కింగ్ డేస్లో, నార్మల్ వర్కింగ్ డేస్లో కూడా చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ పడేంత వరకు చాలా ఇబ్బంది ఉంటుంది ఈ రోడ్డు పైన. ఈ ఫ్లైఓవర్ ఒక్కటి పడితే కొంచెం ఫ్రీ అవుతుందని అనుకుంటున్నా. ఇది చెంగిచెర్ల వరకు ఉంది ఇది ఈ రోడ్డు ఇట్లా పోవాలన్నా. ఈ ఇక్కడ చేస్తున్నారు, వర్క్ జరుగుతుంది, ఇంకా చాలా వర్క్ జరుగుతుంది. ఈ వర్క్ చెంగిచెర్ల వరకు ఉంది. ఇది చెంగిచెర్ల దాటిన ఈ చెంగిచెర్ల ఫ్లైఓవర్ ఎండ్ కాగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చాలా రకాల పండ్లు, యాపిల్స్, దానిమ్మ, జామ, ఇవన్నీ ఒక వెహికల్స్ పెట్టుకొని అమ్ముతారు. ఇవి ఇక్కడ టిఫిన్ బండ్లు కూడా ఉంటాయి, మనం టిఫిన్ చేసి కూడా పోవచ్చు. ఈ నుంచి హైదరాబాద్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది కదా. ఈ వేలో చాలా రకాల పండ్లు, జ్యూసులు, ఇవి మనకి ఇక్కడ ఇవి మొక్కజొన్న కంకులు కూడా ఇవి అమ్ముతారు.
ఈ ఫ్లైఓవర్ మనం దిగిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఎల్లమ్మ గుడి ఉంటుంది. అదే ఆపోజిట్లో స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది. వెంకటేశ్వర చిన్న తిరుపతి అంటారు కదా, అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిటే ఉంటుంది. ఇప్పుడు ఎల్లమ్మ గుడికి ఆపోజిట్. ఇది చాలా ఫేమస్. భువనగిరికి మూడు గుళ్ళు. మనం ఏంటంటే yadagiri gutta నరసింహస్వామి టెంపుల్ ఒకటి, ఇక్కడ స్వర్ణగిరి, మళ్ళీ రేణుకా ఎల్లమ్మ టెంపుల్. ఈ మూడు టెంపుల్స్ చూడవచ్చు మనం ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక్కడ బైకు మనం పార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం కొబ్బరికాయలు ఇక్కడనే తీసుకోవాలి. ఫిఫ్టీ రూపీస్కి ఒకటి ఉంటుంది. వీళ్ళు ఇక్కడ గుడి పైన భువనగిరి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం అనేది చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ లోపల మాత్రం ఇలా ఆదివారం కాబట్టి చాలామంది రష్ చాలా ఉంది. ఇందులో ఇగో ఇక్కడ మన మేకలు కోళ్ళు తెచ్చుకుంటే ఇక్కడ కోస్తారు. ఇక్కడ టెంపుల్లో మాత్రం చాలా పబ్లిక్ ఉన్నారు. ఈరోజు సండే కాబట్టి చాలా పబ్లిక్ చాలామంది ఉన్నారు. పెద్ద లైనే ఉంది. ఈ లైన్లో నిలబడి
కొట్టు నువ్వు ఇప్పుడు కొట్టు డాడీ వీడియో. ఇటు చూడు, ఇటు.
కొన్ని వందల సంవత్సరాల నుంచి కొలువు తీరిన తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లి. మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ ముడుపులు కట్టేసి వెళ్తే తన కోరికలు తీరిన తర్వాత ఇక్కడ భక్తులు చాలామంది ఇక్కడికి వచ్చి చిన్న ఫంక్షన్ లెక్క టెంట్లు వేసుకొని ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చి అమ్మవారికి బోనం పెట్టి వాళ్ళు ఫంక్షన్ ఇక్కడ చేసుకొని వెళ్తారు. ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంటాయి పక్కనే. ఫంక్షన్ హాల్ కాకపోతే పక్కనే చెట్లు, మంచిగా పచ్చని అడవి ప్రాంతం. ఇక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ బాగుంటుంది.
ఇక్కడ సండే కాబట్టి దేవునికి షార చీరలు పెట్టుకుంటారు. మన దేవుడు బాగా చూసి చూడండి, లోపల గుడిలో ఒకరు కూర్చున్నారు. ఇక్కడ రేణుక ఎల్లమ్మ దేవ దేవాలయం అని ఫోటో దిగడానికి ఇక్కడికి వస్తు అందరు ఫోటోలు దిగుతారు. ఇక్కడ ఈ గుడిలో పక్కనే ఉంది, దీంట్లో దిగుతుండ్రు. ముడుపులు చాలా మంది ముడుపులు ఇక్కడ కట్టేసారు. ఎవరి కోరికలు కోరుకొని ఇక్కడ ముడుపు కట్టేసి వెళ్తారు. ఇక్కడ ఫోటో దిగడం జరిగింది. ఫోటో దిగినాం. క్యూటీ ఇటు చూడు. ఇక్కడ శారీస్ వాళ్ళు అమ్మవారికి పెట్టిన శారీస్ ఇక్కడ అమ్ముతుర్రు. ఇక్కడనేమో లడ్డూలు, ప్రసాదం, పులిహోర, లడ్డూలు ఇక్కడ అమ్ముతుర్రు. పులిహోర వచ్చేసి twenty rupees, thirty rupees laddu. మనకి ఇక్కడ dharshanam కంప్లీట్ అయిన వెంటనే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రూమ్స్ అద్దెకి ఇస్తారు ఇక్కడ. మరి ఇక్కడ ఏదైనా ఫంక్షన్ కూడా చేసుకోవాలన్నా కూడా చిన్న చిన్న ఫంక్షన్ హాల్ ఉంటాయి ఇక్కడ. ఫంక్షన్ కూడా చేసుకోవడానికి ఒక సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. దగ్గరకు వస్తా కొంచెం తినరు ఇక. తింటున్నావా క్యూటీ? అక్క కుర్చీ నీకు లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్టు వస్తుంది ఇలా.
ఎవరికైనా
తినురు తినురు. ఇంకోటి కావాలా?
ఇంకుతుంది.
ఏం కావాలా?
లడ్డేమో
ఏం కావాలరా కుర్చీ?
లడ్డు.
నువ్వు మీ బొట్టు ఇట్లా అయింది పెద్దగా అయిపోయింది.
మనకే తిన్నిత్తలేదు పులిహోర.
సరిపోయిందా? ఇంకోటి కావాలా?
ఇంకో తప్పి.
Last week మేము yadhagiri guttaకు వెళ్ళినాం. అక్కడ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం, అది అయిపోయింది. తర్వాత స్వర్ణగిరికి వెళ్ళినాం, వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోయింది. కానీ మధ్యలో ఇప్పుడు రేణుకా ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్దామంటే టైం సరిపోలేదు. అందుకని ఇక మళ్ళీ మేము ఏం చేసినాం, లా నెక్స్ట్ వీక్ వద్దామని చెప్పేసి ఇప్పుడు ఈ సండే ప్లాన్ చేసుకొని ఇక బయటికి వెళ్ళినాం. ఇప్పుడైతే దర్శనం బాగా జరిగింది. ఇక సండే అంటే పబ్లిక్ ఉంటారు చాలా, అయినా కూడా దర్శనం బాగా జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా అయిపోయింది. భువనగిరి టోల్గేట్ దాటినాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో జామకాయలు, కాయిన్స్ ఇవన్నీ అమ్ముతున్నారు, తీసుకున్నాం. జామకాయలు కావాలా?
వద్దు. జామకాయలు.
జామకాయలు ఎంత? ఎంతకి ఇస్తా చెప్పు.
వంద కిలో బాబు, నువ్వు అడుగు, వంద రూపాయల కిలో అమ్ముతున్నాను, కిలో బాగా ఇస్తున్నాను నేను. అదా తీసుకుడు కాయలు తిన్నాకనే తీసుకో
వంద రూపాయల కిలోన్నర ఇయ్యి.
అమ్మా.
కిలోన్నర ఏమి కిలోన్నర వస్తుంది.
కిలోన్నర మాకు ఏం రావమ్మా, మేము దూరం దూరం పోయి తెస్తాం మేము, ఇక్కడ కాదు తెచ్చేది.
కిలోన్నర ఇక వస్తే ఇక కిలోన్నర ఇస్తాను.
కిలోన్నర రావమ్మా, నాకు పది రూపాయలు రావాలి అమ్మా.
తినుకుంటూ పోవాలంటే అమేజింగ్.
ఎంత ఇది?
కిలో ఎనభై.
అరవై అరవై ఉన్నాయి, ఎనభై అంటారు. డెబ్బైకి ఇస్తావా?
వచ్చేది పది రూపాయలు వస్తాయి ఎప్పుడు.
ఆహా, డెబ్బైకి అక్కడ ఇస్తురుగా. డెబ్బైకి నేను అక్కడ తీసుకోకుండా వచ్చిన, ఇక్కడ ఉంటాయని
ఈ లోకల్ జామకాయలు ఇవి.
లోకల్ అని అడుగుతున్నా అమ్మా. డెబ్బైకి
నాకు వచ్చేది పది రూపాయలు వస్తాయి. నేను కూడా దూరం పోయి కొనుక్కొస్తాను.
తీసుకున్నావా?
కాయ తిని చూడు, పది రూపాయలే కదమ్మా. నేను కూడా మూడింటికి లేచి వెళ్తాము.
సరేలే తీసుకో.
కాయ తిని చూడు కావాలా. అది పండగ వచ్చిన ఇంకా నేను
తినాడు ఊరికి. ఆ స్కానర్ ఏడుంది? డెబ్బై కొట్టాలా?
ఆహా, ఎనభై వచ్చేది పది రూపాయలు వస్తాయి.
నాదే ఒకటి తీసి పెద్ద కట్ చేసి, కట్ చేసి ఉప్పు కారం
ఒకటి ఉప్పు కారం వేసి ఇచ్చేయవా?
కుర్చీ బ్యాగ్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్ ఇడిదే, హ్యాండ్ బ్యాగ్ ఇడిదే, కుర్చీ హ్యాండ్ బ్యాగ్.
మమ్మ
ఏ తీసుకో. ఏం తింటున్నావు పుచ్చి?
జామకాయ కారం ఉప్పు వేసుకోండి.
కారం ఉప్పు
వేసుకోండి.
తిను తిను. నువ్వు అయిపోయిందా? ఇంకా రెండు తింటావా? తింటావా? ఫైనల్ ఇంటికి వచ్చేసినావా?
ఫైనల్లీ ఇంటికి వచ్చేసినాం. వరదలు వానలు వరదలు వానలు
తడుచుకుంటూ.
తడుచుకుంటూ వచ్చేసినాం. ఇదే మా ఇంటి, ఇదే.
ఇదేనా?
ఇదే.
ఇంటికి వచ్చేసినావా?
పట్టు, ఇప్పుడు తీసుకో.
స్పూన్.